ఎర్ర దిగుతున్నాం ఇగో గుడిని ఫోటోలు తీసుకురావడానికి. ఓ గుడి అవి గక్కన్నది కనబడుతుందా? అది గుడి, మా gangadevi గుడి చెర్ర మునిగింది, దాన్ని ఫోటో తీసుకురాని పోతాను. అరే పిలువురా. ఓ మనోళ్ళు ఇద్దరు ముంగడ పోతారు ఆల్రెడీ. నీ దగ్గర ఏమన్నా? అయ్యో లేవన్నావు కదా, లేవన్నావు కదా gangadevi గుడి ఫోటోలు ఏమైనా ఉన్నాయంటే లేవన్నావు కదా,
కాదు. కానీ నా పాత ఫోన్ ఉన్నది కానీ గుడి లేదు కదా, మనం అప్పటి నీ దగ్గరనే ఉంటాయి కానీ
అప్పుడు కట్టలే కావచ్చు ఇంకా.
గంగమ్మ గుడి పాట రిలీజ్ చేసిన వచ్చిన ఫస్ట్ పాట అప్పుడు దిగినా నీ దగ్గరనే ఉంటాయి.
దానిలోకెళ్ళి ఒక ఫో రెండు ఫోటోలు తీసిన, గుడిని సపరేట్ తీయలేదు వీడియో, అందులోకెళ్ళి రెండు ఫోటోలు తీసిన.
బతుకమ్మది కాదు, గంగమ్మ అప్పుడు దిగిన ఫోటోలు బాగానే మంది అప్పటి ఫోటో.
అందులోకెళ్ళి గవే అవో రెండు దొరికినాయి, ఈ బతుకమ్మ పాటలకెళ్ళి రెండు దొరికినాయి, గవే నాలుగు ఫోటోలు ఉన్నాయి. గుడి దగ్గర దాకా వచ్చినాము. ఇగో గుడి ఎక్కడున్నదంటే ఇగో అక్కడ గుడి ఉన్నది. ఆ గుడి దగ్గరికి పోయి కొన్ని ఫోటోలు తీసుకొని పోవాలి ఇప్పుడు. ఆ గుడి చెర్ల మునిగినందుకు మేము మళ్ళీ ఈ చెరువు కట్ట పైన గుడి కడుతున్నాం. ఇగో ఈ గుట్ట పైన గుడి కడుతున్నాం మళ్ళీ కొత్తగా. ఆ గుడిని ఎందుకు ఫోటోలు తీస్తున్నాం అంటే అది ఎండోమెంట్ వారికి ఆ గుడి మునిగినట్టు పంపించాలన్నట. మొత్తం అక్కడ మూడు గుళ్ళు ఉన్నాయి. ఒకటి gangadevi గుడి, ఒకటి మల్లన్న దేవుని గుడి, ఇంకొకటి మరి ఏమో ఇంకొక గుడి పేరు తెలియదు. మొత్తానికి మూడు గుళ్ళు, ఒక బావి ఉండే, అవన్నీ టోటల్గా నీళ్ళలో మునిగిపోయినాయి. ఒక మీది ఆ గోపురం అంటారు కదా, గుడి గోపురం ఒకటే కొంచెం కనబడుతుంది నీళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు. ఇంకెక్కువ వస్తే ఆయన మునిగిపోతుంది, ఆ గోపురం కూడా కనబడదు. దిగచ్చారు ఆ గుడి కాడ దిగి నడవచ్చా, లోతు కూడా లేదు. టోటల్గా గుడి బయటికి తేలి ఉన్నది. దేవుళ్ళు విగ్రహాలు కూడా కనిపిస్తాయి. విగ్రహాలు కనిపించాయి అనుకున్నా కానీ విగ్రహాలు కూడా కనిపిస్తాయి. మొత్తం ఇలా గుళ్ళకి కూడా నీళ్ళు ఉన్నాయి లోపలికి.
ఇక్కడ ఇదే విగ్రహం, లోపల ఇంతే ఉన్నది. మొత్తం మునిగిపోయింది, మొత్తం మునిగిపోయింది. రైట్, దిగిన ఇట లోతు లేదు. ఇగో ఇది పెద్ద పుట్టుండిడా. ఇంట్లో విగ్రహాలంటే ఇవే
పాములు పాములు ఉంటాయి అన్నయ్య, పాములు ఉంటాయి
అంతే. ఇదే విగ్రహం ఉంటాయంట.
ఉండే నీళ్ళలో
రేకులు వలిగినాయి మొత్తం, ఈ టోటల్గా మునిగిపోయింది.
మన వస్తువులు లంక
అసలు మేము ఇంతగానం కనబడుతుందని కూడా అనుకోలే, కానీ మొత్తం ఇక్కడ నీళ్ళు అయితే తేలింది గుడి.
లంక బకెట్ లంక బిందె అని పెట్టు నువ్వు క్లియర్నా?
ఇక్కడ ఇక్కడ లంక బిందెలు దొరికినాయి. ఒకసారి లేవాటు, లంక బిందె కాదు, లంక బకెట్ అది.
అమ్మా ఇటు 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 తీసుకోవా అన్న.
లంక బకెట్ ఏమన్నా వెళ్ళి ఏమన్నా ఉన్నదా అందులో బంగారం?
బంగారం చేపల మీద.
లంక బకెట్ ఇది.
అరే చేపలు ఏర్పడతలేదా?
ఏం లేవు
ఏ చిన్న ఉన్నాయిదా?
చేపలనే అట. లంక బిందె, లంక బిందెలో బంగారం దొరకాలి కానీ చేపలు దొరుకుతానేమరా.
కనిపించదు అది చేప. కానీ
చిన్న చేప ఇగో ఇక్కడ ఉన్నది చేప చూడు రీ, దొరికింది బంగారం దొరకలే.
వదిలేస్తున్నా, వదిలేసి వదిలే.
రైట్. ఇది gangadevi గుడి, సెకండ్ది మల్లన్న దేవుని గుడి, ఆ థర్డ్ మూడు మొత్తం మునిగిపోయినాయి.
అది బావి
మొత్తానికి మూడు గుళ్ళు ఇవి.
ఏం లేదు.
మొత్తం అగో ఈ గోపురం దాకా ఈ గుడి మునిగింది. ఒక్కొక్కసారి ఈ గోపురం కనబడుతుంది, నీళ్ళు ఎక్కువ అయినప్పుడు ఈ గోపురం కూడా కనబడదు. మొత్తం టోటల్గా మునిగిపోయింది. కానీ విగ్రహాలు కనబడాయి అనుకున్నాం, కానీ విగ్రహాలు కనిపించినాయి.
ఏం చేద్దాం అనుకున్నాను అట్లా.
గుళ్ళే పోతాను.
పాములు పాములు ఉంటాయి అన్నయ్య, మరి జాగ్రత్త. ఏ పైన చూసుకున్నారు కట్టకొట్టు.
గుడి గుడి ఈ గుడి గంట మోగక దాదాపు రెండు మూడు సంవత్సరాలు అవుతుంది. మూడు సంవత్సరాలు అవుతుందారా?
మూడు అవుతాం.
నేను నేను ఒకసారి కొడతాను గుడి గంట.
నరేష్ అన్న మంచి లాగా అవుతాడు అన్న.
ఒకసారి లోపలికి వెళ్తాను. రారా పిల్లలు,
క్లోజ్ చేయాలి. తర్వాత కామెంట్
లోపలికి లోపలికి వెళ్తాను.
అన్న మీరు మూడు పాములు ఉండదు.
ఓకే, లోపలికి వచ్చినాం. ఏ మీ పాములేంటో
అరే పాము అక్కడ ఉందా?
మన గంగమ్మనే కాపాడుతుంది రా పాములు ఉండవు.
అయ్యే గంగమ్మ పక్క పడే ఉన్నది. పాము చూపి
అగో
చేయలే గంగమ్మ.
ఇది
చేపలు ఆడుతున్నాయి గంగమ్మతోని. అదేంటిది
ఇవేమో ముడుపులు ఉన్నాయి, అవో పాత కట్టి వదిలిపెట్టినట్టున్నారు. ఇది మొత్తం నీళ్లు నిండింది.
లోపలికి తిరిగి తిరిగి వేస్తుంటే నంది
ఇది గణపతి దేవుడు, ఇది నాగదేవత, మా గంగమ్మ, లింగం ఒకటి, నంది.
జరుగు.
మొత్తం అవి నాలుగు ప్లస్ రెండు అవి ఆరు ఆరు విగ్రహాలు ఉన్నాయి ఇలా. మంచిగా ఊడ్చిపోదాం అర్రా, గుడిని క్లీన్ చేసిపోదాం. నంది విగ్రహం,
ఏంటి
లింగం
అనే గంగ
అనియా ఏంటంటే
కదా పెద్దది అది ఇగో చిన్నది.
దాంట్లో ఆడు ఇంత తక్కువ ఉందా?
నిజంగానే కనబడుతున్నాయి.
సగం మునిగిపోయి
అన్ని నీళ్ళలు ఉన్నాయి కదా మొన్నట్లా. నీళ్ళు
మునగాలి. ఈ స్లాబ్ దాకా పోదు.
ఎందుకు
మొత్తం నీళ్ళలోనే ఉన్నదిరా.
ఎట్లా పోతుంది? ఇప్పుడు ఇది ఉన్న చూడు, ఇది చూడు సార్, ఇక కట్టు కూడా ఆర్థికంగా ఉంది.
నేను కదా అంటే మీరు వింటారా? గణేష్ మహారాజ్ ఈ మా విగ్రహం మంచి చెక్కు జరగకుండా
కొంచెం
నీళ్ళ పాములను ఉండొచ్చు చెప్పలేము.
ఎంత లేదు.
చిన్న విగ్రహం దొరికింది.
వజన్ కూడా ఉంది మంచిగా.
ఏంటది ఇది? గణపతి దేవుడు, చిన్న గణపతి విగ్రహం.
గణేష్ మహారాజ్ మస్తు వేటు కూడా ఉన్నాడు. కరెంట్ ఉందా? సత్తా మరి ఏమో సామాన్ సామాన్ కరెంట్ కదా.
దండలు, గాజులు, చిప్పలు. ఇది హుండీ. హుండీ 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 ఓపెన్ కావట్లేదు.
ఎక్క తక్కువ అయితే మమ్మల్ని ఈయనే మర్చిపోతాయి.
దీనిపై నుండి చుట్టూ తిరిగేవాళ్ళు, దీనిపై నుండి చుట్టూ ఈ gangadevi gudi చుట్టూ తిరిగేవాళ్ళు. ఇక ఇప్పుడు అన్నీ అయిపోయినాయి. ఒక ఐదు సంవత్సరాల నుండి ఇక్కడ బోనాలు చేయడం మొత్తమే బంద్ అయిపోయింది. ఈ గుడికి పూజలు, హారతి అన్ని బంద్ అయిపోయినాయి ఐదు సంవత్సరాల నుండి. ఇది అంతకుముందు చెరువుగా ఉన్నప్పుడు ఈ గుడి మునగకపో, అక్కడి వరకు నీళ్లు ఉంటుండే, ఇక్కడ దాకా రాకపో, కంటిన్యూగా పూజలు ఉంటుండే.
రవి గారు ఘోరమైన ఫోటో ఎగ్జామ్ ఫోటో తీసి రవి గారు.
చూద్దాం, ప్రతి సంవత్సరం పూజలు మంచిగా జరుగుతాండే. ఇక ఈ చెరువు అంతా రిజర్వాయర్ అయిన కాంచెలి ఇక్కడ పూజలు అనేటివి బంద్ అయినాయి. ప్రతి ఇయర్ బోనాలు చేసేవాళ్ళు, బోనాలు కూడా కంప్లీట్గా బంద్ అయిపోయినాయి.
ఎందుకు ఇచ్చారా?
ఐదు సంవత్సరాల నుండి ఇక్కడ కాదు, ఇక ఎక్కడ అసలు బోనాలు తీయడమే బంద్ అయిపోయింది. అక్కడ ఆ ఏరియాలో చిన్న ఒక పందిర్లాగా వేసి గుడిలాగా చిన్నగా చేసి అక్కడ చిన్న ఒక ప్రతి సంవత్సరం మొక్కు పెడతారు ఈ ఐదు సంవత్సరాల నుండి. ఇక కొత్త గుడి అక్కడ గుట్ట పని అవుతుంది. ఆ గుడి అయితేనే ఇక మళ్ళీ బోనాలు స్టార్ట్ అవుతాయి. ఇక gangadevi కొలుపు అనేది కంటిన్యూగా మంచిగా జరుగుతుంది. ఇప్పటి వరకు అయితే బంద్ అయిపోయినాయి. ఇక మావాడు కూకున్నాడు ఇక్కడ హోమం కాల్చేది. ప్రతి సంవత్సరం బోనాల టైంలో హోమం కాల్చేది. ఆడు బాగా బాధపడతాడు, ఈ ఓనా హోమాలు బంద్ అయినాయి, ఆ దేవునికి పూజలు బంద్ అయినాయి అని రందిగా ఉన్నాడు ఆ మావాడు.
పోలా.
దారం
తాక్సే మళ్ళీ కాలు తాకి
ఇవి ఈ మొత్తానికి మూడు గుళ్ళకు ఇక్కడ ఒక మంచినీటి బావి ఉన్నది. ఈ రిజర్వేర్ కాకముందు ఈ మంచినీటి బావి ఉపయోగపడేది. అంటే ఇక్కడ ఇవన్నీ దాదాపు పొలాలు చేసేవాళ్ళు ఈ చుట్టుపక్కల, ఇదంతా ఏరియా అంతా పొలాలు అయ్యేటి, చేన్లు ఉండేటి. వాళ్ళందరికీ ఈ బావే మంచినీటి బావి. బకెట్ కూడా ఈయనే ఉన్నది కదా, చూద్దాం. థర్డ్ ప్లేస్ లో చైన్ పెట్టిర్రు. అయ్యో బకెట్ ఊసి వచ్చింది.
ఏ
ఏడు ఉన్నదిరా, చిన్న బకెట్ ఉన్నది. ఇగో ఇది. అరే నీళ్ళు చేద్దాం రారా.
బాకీ దండేసినావా?
బకెట్ ఈడ కింద ఉన్నది.
మరి ఏం చేస్తావు?
ఇగో నీళ్ళు మొత్తం ఫుల్గా ఉన్నది. ఇది ఎప్పుడైనా ఫుల్గా ఉండేది, అంటే చెరువు దగ్గరనే ఉంటుంది కదా, అందుకే ఎప్పుడైనా నీళ్ళు ఫుల్గా ఉండేది. ఇప్పుడు కూడా అట్లనే ఉన్నాయి. పోదామని రెడీ అయ్యారు. మరి నా తెప్ప కింద పాము వచ్చింది అటు ఉన్నారే.
నాగదేవత నువ్వు పుట్టిన పెట్టేసినావు అక్కడ.
నాగదేవత
పుట్ట గిటు ఉన్నది, గాడు ఉన్నదని నేను తెప్పే
తంగడి కిందనే పుట్ట పుట్ట తంగడి
రైట్కి వెళ్తాను. ఇక్కడ ఫోటోలు తీసుకున్న మొత్తం కంప్లీట్ అయిపోయింది, వీడియో తీసుకున్న కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక పోతాను. ఇంతకుముందు గీనే ఒక పాము కనబడ్డది, మరి అది ఎటు పోయిందో మళ్ళీనైతే ఇక్కడ లేదు. మొత్తానికి కంప్లీట్ అయిపోయింది. ఇక వెళ్తాను ఇక్కడ నుంచి వెళ్ళి. తెప్ప కింద ఉన్నదంటావా? తెప్ప కింద గిట్టు ఉన్నదానే? ఓకే, పాము అయితే లేదు. రైట్కి వెళ్తాను ఇక్కడి నుంచి వెళ్ళి. మేము అసలు విగ్రహాలు అయితే కనబడతాయి అనుకోలే, మొత్తానికి విగ్రహాలు కూడా దర్శనం ఇచ్చినాయి మాకు. వెళ్తాను.
వాళ్ళు పోతారు.
మామ అంటలేదా?
అంటుందా?
ఫోన్ పట్టుకుంది ఎవరంటే ముఖేష్ మామ అంటున్నా.
ఓ టక్కర అయితే అట్టు అబ్బా, తెప్పెలు తెప్పెలు టక్కర అయినాయి.
టక్కర అయితే టక్కర అయితే తిన్నాక నీదే. ఈ దెబ్బలు చెప్పన పొర్ర పడతాను.
ఏమన్నా అద్దాలు వలిగినాయా బండి? మరి టక్కర అయింది.
కట్టించి కుప్పే.
మొత్తానికి ఒడ్డుకు వచ్చినాం, మొత్తం కంప్లీట్ అయింది. ఆ బండ్లు వేసుకొని వెళ్తాం.